హిందూ దేవుళ్ళ పరిస్థితి. మొదటి ప్రశ్నకు మనకు సమాధానం దొరకదు. అగ్ని, ఇంద్ర, సూర్య, బ్రహ్మదేవుళ్లను ఆరాధించటం బ్రాహ్మణులు ఎందుకు మానివేశారో తెలుసుకోవటానికి బ్రాహ్మణ సాహిత్యంలో మనకు ఆధారాలేమీ దొరకవు. బ్రహ్మను ఆరాధించటం ఎందుకు మానివేశారో అనే దానికి మాత్రం కొంత వివరణ దొరుకుతుంది. బ్రహ్మపై బ్రాహ్మణ సాహిత్యం దొరుకుతుంది. బ్రహ్మపై బ్రాహ్మణ సాహిత్యంలో మోపిన అభియోగం మీద ఇది ఆధారపడింది. ఆ అభియోగం ఏమిటంటే, అతడు తన సొంత కూతురుని మానభంగం చేశాడు, అందువల్లనే పూజకు భక్తికి అర్హతను పోగొట్టుకున్నాడు అని. ఈ అభియోగంలో నిజం ఎంత ఉన్నప్పటికీ ఇవి బ్రహ్మను త్యజించటానికి సరిపోయే అంశాలు కాదని రెండు కారణాల వల్ల చెప్పవచ్చు. ఒకటేమిటంటే, ఆ యుగంలో అటువంటి ప్రవర్తన అసాధారణమైనదేమీ కాదు. రెండవది, బ్రహ్మపై మోపిన అభియోగాల కంటే దారుణమైన అవినీతి పనులు కృష్ణుడు చేశాడు, అయినా అతన్ని పూజిస్తున్నారు. బ్రహ్మను త్యజించటానికి కారణాలున్నాయని ఊహించుకున్నా ఇతరులను విడిచిపెట్టడానికి కారణాలేమీ లేవు. అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, బ్రహ్మ మరుగైపోవటం నిగూఢమైన విషయమే. ఈ రహస్యాన్ని ఛేదించటానికి మార్గం లేదు. హిందూ దేవతలు దేవతలు కాకుండా పోయారనేది ఒక భయంకరమైన విషయం అని చెబితే సరిపోతుంది. రెండో ప్రశ్న, ఇది కూడా నిగూఢంగా మిగిలిపోతుంది. క్రొత్త దేవుళ్ళైన కృష్ణుడు, విష్ణువు, శివుడు, రాముడు వీరి ఆరాధన ప్రాముఖ్యం గురించి చెప్పటానికి బ్రాహ్మణ సాహిత్యం సంపూర్ణంగానూ అపారంగానూ ఉన్నది. అయితే ఈ దేవతలు ఎలా ఉద్భవించారనేది చెప్పటానికి బ్రాహ్మణ సాహిత్యంలో ఏమీ లేదు. కొత్త దేవుళ్లను కార్యరంగంలోకి ఎందుకు దింపారనేది కూడా నిగూఢమైన విషయమే. ఈ కొత్త దేవుళ్లలో కొందరు ఖచ్చితంగా వేదాలకు వ్యతిరేకులని తెలుసుకునేసరికి ఈ నిగూఢత్వం ఇంకా గాఢమైపోతుంది. శివుని సంగతి తీసుకుందాం. శివుడు మొదట్లో వైదిక వ్యతిరేక అయినది అనే దేవుడని చాలా స్పష్టంగా తెలిసిందే. భాగవత పురాణం, మహాభారతంలో కూడా నమోదైన ఈ క్రింది రెండు సంఘటనలు గమనిస్తే సరిపోతుంది. మొదటి సంఘటన, శివునికి అతని మామ అయిన దక్షునికి వైరం ఎలా వచ్చిందనే దాన్ని తెలుపుతుంది.
ప్రజాపతులు నిర్వహించిన యజ్ఞానికి దేవతలు, ఋషులు హాజరైనారట. దక్షుడు ప్రవేశించగానే బ్రహ్మ, శివుడు తప్ప అక్కడ హాజరైన వారందరూ అతనికి నమస్కరించటానికి లేచి నిలబడ్డారు. దక్షుడు బ్రహ్మకు అభివాదం చేసి అతని ఆజ్ఞపై ఆసీనుడయ్యాడు. కానీ శివుడు చూపిన అమర్యాదకు బాధపడ్డాడు. శివుణ్ణి అతడు ఇలా సంబోధించాడు. తనకంటే ముందుగా ఆసీనుడైన రుద్రుణ్ణి, శివుణ్ణి అమర్యాదను చూసి దక్షుడు సహించలేకపోయాడు. మింగివేసేవాడిలా వంకర చూపులతో అతన్ని చూస్తూ ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ ఋషులారా, అగ్న్యాది దేవతలారా, నా మాటలు వినండి. ఇవి మోహంతోనూ మాత్సర్యంతోనూ చెబుతున్న మాటలు కావు. ఈ సిగ్గుమాలిన శివుడు దిక్పాలకుల మర్యాదను, ప్రవర్తనను అతిక్రమిస్తున్నాడు. ఒక సన్మార్గుని వలె బంధుజన బ్రాహ్మణ సమక్షంలో అగ్నిసాక్షిగా సావిత్రితో సమానమైన నా కుమార్తె పాణిగ్రహణం చేయటం మూలంగా ఇతడు నా శిష్యుని హోదా పొందాడు. ఈ మర్కటలోచనుడు అనగా కోతి కనులవాడు అని లేడి కనుల నా కూతురిని పెళ్ళాడి శిష్టభావం పొందాననుకొని నన్ను చూడగానే లేచి నిలబడి అభివాదం చేయకపోతే పోని మర్యాదకు ఒక మాట కూడా మాట్లాడలేదు. నాకు ఇష్టం లేకపోయినా అశుచి, గర్విష్టి, ఆచారాలను నిర్మూలించిన వాడు, మత్త ప్రచారుడు అయిన ఇతనికి నేను శూద్రునికి వేదవాక్యంలా నా కూతుర్ని ఇచ్చాను. దెయ్యాలు ప్రేతాత్మలు వెంటరాగా పిచ్చివానిలాగా దిగంబరుడై వెంట్రుకలు వేలాడవేసుకొని నవ్వుతూ ఏడుస్తూ చితి మీద కాలిన బూడిద రాసుకొని చనిపోయిన వారి పుర్రెల మెడలు హారంగా వేసుకొని ఎముకలు ఆభరణాలుగా ధరించి వాస్తవానికి అశుభం కలిగించేవాడైనా శుభం కలిగించేవాడిలా నటిస్తూ ఉన్మత్తులకు నాదుడై ప్రమదగణాలకు భూతాలకు నాదుడై ప్రధానంగా తమన స్వభావం గల జీవాలకు ప్రభువై భయంకరమైన శ్మశానాలలో తిరుగాడే వాడితడు. అష్టౌశౌచుడు దుష్టహృదయుడు అయిన ఇతనికి అయ్యో, సద్గుణరాశి అయిన నా కూతుర్ని బ్రహ్మ ప్రోద్బలం మీద ఇచ్చాను అంటూ గిరీశుని నిందించాడు. శివుడు అతన్ని వారించలేదు. దక్షుడు ఆ తర్వాత జలాన్ని గ్రహించి ఉగ్రుడై శివుణ్ణి ఈ విధంగా శపించాడు. దేవతల్లో అధముడైన ఈ శివుడు యజ్ఞ సమయాలలో ఇంద్రుడు, ఉపేంద్రుడు తదితర దేవతలతో కలిసి ఆవిర్భాగాన్ని పొందకుండా ఉండుగాక. ఈ శాపం విధించి దక్షుడు నిష్క్రమించాడు.
మామ అల్లుళ్ల మధ్య శత్రుత్వం కొనసాగింది. ప్రజాపతులలో ముఖ్యుని స్థానానికి బ్రహ్మ దక్షుని పెంచటం మూలంగా దక్షుడు గర్వంతో బృహస్పతి సవనం అనే మహాయజ్ఞం తలపెట్టాడు. యజ్ఞానికి ఇతర దేవుళ్ళందరూ తమ భార్యలతో వెళ్తున్నారు. పార్వతి తన భర్త శివుణ్ణి కూడా అక్కడకు రమ్మని పట్టుపట్టింది. ఆమె తండ్రి తనను ఏ విధంగా అవమానించాడో చెప్పి ఆమెను అక్కడకు వెళ్ళవద్దని సలహా ఇచ్చాడు శివుడు. ఆమె తన బంధువులను చూడాలనే ఆపేక్షతో భర్త హెచ్చరికను పెడచెవిన పెట్టి వెళ్ళింది. కానీ తండ్రిని దక్షుణ్ణి చూడగానే తన భర్త పట్ల శత్రుత్వం వహించినందుకు అతనిని నిందించింది. తండ్రితో తనకు బాంధవ్యం ఇచ్చిన శరీరాన్ని త్యజించి వేస్తానని బెదిరించింది. ఆ తర్వాత ఆమె స్వచ్ఛందంగా శరీరాన్ని త్యజించింది. అది చూడగానే ఆమె వెంట వచ్చిన శివుని భటులు దక్షుని చంపటానికి అతని వైపు వెళ్ళారు. అయితే భృగు మహాముని యజ్ఞ సంహారక మారకమైన ఒక యజుర్వేద శ్లోకాన్ని యజ్ఞజ్ఞేన యజుష దక్షిణాగ్నౌ జువాహ ఉచ్చరిస్తూ దక్షిణాగ్నిలో ఒక ఆహుతి సమర్పించాడు. దీని ఫలితంగా ఋభు నామధేయులైన దేవతలు ఉద్భవించి శివుని భటులను పారద్రోలారు. సతిమరణ వార్త విని శివుడు ఉగ్రుడైనాడు. ఒక జట తల వెంట్రుక పీకి అందులో నుంచి ఒక బ్రహ్మాండమైన రాక్షసుణ్ణి సృష్టించి దక్షుణ్ణి అతని యాగాన్ని నాశనం చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఈ రాక్షసుడు శివుని భటులను తీసుకొని వెళ్ళి తమకిచ్చిన ఆజ్ఞను అమలుపరిచాడు. కొందరు యజ్ఞపాత్రలను పగలగొట్టారు, కొందరు హోమాగ్నిని ఆర్పారు, కొందరు యజ్ఞవేదిక మేకలను తాళ్లను త్రెంచివేశారు, కొందరు మునులపై దాడి చేశారు, కొందరు వారి భార్యలను భటు భయపెట్టారు, కొందరు దగ్గర ఉన్న దేవతలను పారిపోతున్న దేవతలను పట్టుకున్నారు. గరిట పట్టుకొని నైవేద్యం సమర్పిస్తున్న భృగువును మణిమంతుడు పట్టుకున్నాడు. గెడ్డాన్ని సవరించుకుంటూ శివుని చూచి అపహరించిన అతని గెడ్డాన్ని వీరభద్రుడు ఊడపీకాడు. దక్షుడు శివుణ్ణి నిందిస్తున్న సమయంలో దక్షునికి సైగ చేసిన భృగుని కళ్ళు నందీశ్వరుడు పీకివేసి కోపంతో అతన్ని కింద పడవేశాడు. మహాదేవుణ్ణి శపిస్తున్నప్పుడు సూర్యుడు పళ్ళు కనపడేలా నవ్వాడు. అందుకని బలభద్రుడు కళింగుని పళ్ళు రాలగొట్టే కొట్టినట్లుగా శివుడు అతని పళ్ళు ఊడగొట్టాడు. వీరభద్రుడు దక్షుని తల నరికివేశాడు. అందుకు కొంత ప్రయాసపడవలసి వచ్చింది. వీరభద్రుడు దక్షుని యాగం ధ్వంసం చేసి నిజ నివాసమైన కైలాసానికి వెళ్ళిపోయాడు. శివుడు వైదిక వ్యతిరేక దేవుడని నిరూపించటానికి దక్షయజ్ఞ వినాశనం కంటే గొప్ప ఆధారం మరేదీ దొరకదు.